హాయ్ అండి అందరికీ. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా వీడియోస్ని like, share and subscribe my channel. Ganesha, ఎవరైతే నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళందరి లైఫ్లో హ్యాపీనెస్ రావాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. Bless me Ganesha. ఇప్పుడు రాసులు చూద్దాం మనము. ఒక్కో రాశి వారికి ఒక్కొక్క వీడియో పెడతాను. ఫస్ట్ మేషరాశి. మేషరాశి వాళ్ళ ఫ్యూచర్ లైఫ్ ఎలా ఉంటుంది? మేషరాశి వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. మేషరాశి వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది? మేషరాశి వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది? ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. మేషరాశి వాళ్ళ ఫ్యూచర్ ఎలా ఉంటుంది? Five of Cups, Temperance, Ace of Pentacles, Nine of Pentacles, the Star, again Knight of Pentacles, Queen of Wands, Ace of Cups, and bottom of the deck Ten of Cups. మేషరాశి చూస్తున్నాం కదా. మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే నెంబర్స్ చెప్తాను. ఫస్ట్ 5, 1, 17, 14, 9, ఇంకా 10, ఈ నెంబర్స్ కనపడుతున్నాయి. లెటర్స్ చూస్తే A, P, Q, O, W, A, C, S, R, E, ఇంకా హెచ్, ఇంకా ఎం లెటర్స్ కనపడుతున్నాయి. లెటర్స్ నెంబర్స్ మ్యాచ్ అయినా కాకపోయినా ఎనర్జీ మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు మేషరాశి వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అంటే వాళ్ళు ఏదో ఒక దాని గురించి బాధపడుతూ ఉంటారు. ఏదైతే మీ లైఫ్లోంచి వెళ్ళిపోయిందో దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీ లైఫ్లోకి బ్యాలెన్స్ తీసుకురావాలని చెప్పి అనుకుంటారు. యూనివర్స్ని ప్రే చేస్తూ ఉంటారు. యూనివర్స్ మీ లైఫ్లో బ్యాలెన్స్ అనేది తీసుకొని వస్తుంది. అలాగే చిన్న ఆఫర్ ఏదో మీకు అనేది రాబోతుంది. సెల్ఫ్ లవ్లో ఉంటారండి మీరు. సెల్ఫ్ లవ్లో ఉంటారు. హ్యాపీగా మీరు అందంగా రెడీ అవ్వడానికి, హ్యాపీగా ఉండడానికి మీ దగ్గర మనీ ఇంకా హ్యాపీనెస్ అన్నీ మీ దగ్గర అనేది ఉంటాయి. ఒక స్టార్ లెవెల్లో ఉంటారు మీరు. కొత్తగా స్టార్టప్ అనేది జరుగుతుంది. మీరు దేని గురించి అయినా ఆలోచిస్తూ ఉన్నారు, ఏదైనా మీరు మీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారు అంటే అది కొంచెం స్లో మూమెంట్ ఎనర్జీ ఉందండి. స్లోగా వస్తుంది మీ దగ్గరికి రావడం అయితే వస్తుంది, స్లోగా వస్తుంది. ఎదురు చూస్తున్నారు మీరు. ఏదో ఒక దాని గురించి అయితే మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఎదురు చూస్తున్నారు. అది పర్సన్ వల్ల కావచ్చు, లేదా కెరియర్ గురించి కావచ్చు, జాబ్ గురించి కావచ్చు, దేని గురించి అయినా సరే మీరు ఎదురు చూస్తున్నారు. ఒక దాని గురించి అయితే ఎదురు చూస్తూ వెయిట్ చేస్తున్నారు. యూనివర్స్ నుంచి మీకు మంచి ఆఫర్ అనేది రాబోతుంది. మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండబోతున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ అయ్యి మీరు హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేయబోతున్నారు. ఇంకా యూనివర్స్ మీరు యూనివర్స్ నుంచి అయితే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది రాబోతుంది. మీకు న్యాయం అనేది జరగబోతుంది. మీరు యూనివర్స్ని ప్రే చేయండి. నెగిటివ్ ఎనర్జీలో ఉండకండి, పాజిటివ్ ఎనర్జీలో ఉండండి. మీకు అంతా పాజిటివే జరుగుతుంది. మీకు ఇంకా ఏంజల్ గైడెన్స్ ఇస్తాను. మేషరాశి వాళ్ళకి angel guidance. Please universe, please angels, మేషరాశి వాళ్ళకి మీరు ఇస్తున్న గైడెన్స్. మేషరాశి వాళ్ళకి మీరు ఇస్తున్న guidance. Within the next few months మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే కావాలనుకుంటున్నారో, జాబ్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, మీ పర్సన్ పరంగా కానీ, ఇంకా దేని గురించి అయితే మీరు కోరుకుంటున్నారో అది విత్ ఇన్ ఫ్యూ మంత్స్లోనే మీకు దక్కబోతుంది, రాబోతుంది మీ దగ్గరికి. మీరు అనుకున్నట్టు జరగబోతుంది. కొన్ని మంత్స్లోనే మీరు ఏదైతే అనుకున్నారో అది జరగబోతుంది. బీ అసర్టివ్, నమ్మండి. మిమ్మల్ని మీరు నమ్మండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు నమ్మి యూనివర్స్ని నమ్మండి. మీరు ఏదైతే కోరుకున్నారో అది జరుగుతుంది.
Ask your angels. ప్రశాంతంగా కూర్చొని మీరు మీ ఏంజల్స్ని అడగండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీకు దక్కుతుంది. ఏంజల్స్ని ప్రే చేయండి, అడగండి. మీ ఏంజల్స్ని మీరు అడగండి, హార్ట్ఫుల్గా అడగండి, మీకు దక్కుతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది దొరుకుతుంది మీకు. రికవరీ. దేని మీరు హెల్త్ పరంగా ఇష్యూస్ ఉంటే హెల్త్ పరంగా కానీ, పర్సన్ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ మీరు ఏదైతే పోగొట్టుకున్నారో అది మీకు దక్కబోతుంది. మీకు అనేది మంచి జరగబోతుంది. Take action. మీరు దేంట్లో అయినా జాబ్ పరంగా ఆలోచిస్తున్నారా, లేదా మీ పర్సన్ పరంగా ఆలోచిస్తున్నారా, ఇంకా ఏ విషయం అదర్ ఏ విషయం మీరు ఏ సిచ్యువేషన్లో ఉండి ఆలోచిస్తున్నారో, దేని గురించి అయినా యాక్షన్ తీసుకోవాలి అనుకొని తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటే అది మీరు యాక్షన్ తీసుకోండి. మీరు ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే అది చెయ్యండి. మంచి టైం అనేది మీకు ఉంది ఇప్పుడు. There is something better. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చెయ్యండి. మీకు సంథింగ్ బెటర్గా మీకు వస్తుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదైతే మీ దగ్గరికి అనేది వస్తుంది. కాంప్రమైజ్. మీకు ఈక్వల్గా మీరు ఏదైతే ఇస్తే అదే మీకు తిరిగి వస్తుంది. అబండెన్స్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. మేషరాశి వారికి ఇలా ఉంటుంది. మీరు కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని like, share and subscribe my channel. మేషరాశి వాళ్ళకి ఇలా ఉంటుందండి. నెగిటివ్గా ఆలోచించద్దు, పాజిటివ్గా ఆలోచించండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఏంజల్స్ మీకు హెల్ప్ చేస్తారు, ఏంజల్స్ని అడగండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని like, share and subscribe my channel. మేషరాశి వారికి ఇలా ఉంటుందండి. మీ నెగిటివ్లో ఉండకండి, పాజిటివ్లో ఉండండి, మీకు అంతా పాజిటివ్ జరుగుతుంది. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు like, share and subscribe my channel. Thank you అండి. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి అందరికీ.